విద్యారంగాన్ని సంస్కరిద్దాం, ప్రైవేటు మించి ప్రభుత్వ స్కూలు రాణించాలి, ప్రక్షాళన కోసమే విద్యాశాఖను నేను తీసుకున్నా, గురు పూజోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. అసలు ప్రైవేటు విద్యా వ్యవస్థ ఎందుకు ఉండాలంటున్నా నేను. నేను ఒక ప్రైవేట్ పోలీస్ స్టేషన్ పెట్టుకుంటా అంటే పర్మిషన్ ఇస్తారా? నేను ఒక ప్రైవేట్ కోర్టు పెట్టుకుంటా అంటే పర్మిషన్ ఇస్తారా? మొత్తం దేశాన్ని, దేశ స్థితిగతులను ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు అంచనా వేసుకుంటే మార్చేది విద్యా వ్యవస్థే, వైద్య వ్యవస్థే. ఈ రెండు ప్రైవేట్ పరం చేసారు. నువ్వు ఎన్ని వేరే ఎన్ని నీ దగ్గర పెట్టుకుంటే ఏం లాభం? ఇందులో వ్యత్యాసాలు వస్తున్నాయి కదా. ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లవాడికి ఒక ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే వాడికి ఆస్మాన్ దునియా ఫరక్ ఉంటుంది. ఎంతమంది ఎన్ని ముచ్చట్లు ఎన్ని ఫెసిలిటీ ఏర్పాటు చేసినా ఇది వాస్తవం. ఎంతమంది తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూల్లోకి పంపిస్తున్నారు? చెప్పేటప్పుడు ముచ్చట్లు వంద చెప్పొచ్చు, ఏ అద్భుతమైంది, ఆ ఉపాధ్యాయుడు అటు పంపుతుండు. ఏ ఉపాధ్యాయుడు, ఎంతమంది ఉపాధ్యాయులు, ప్రభుత్వ రంగంలో ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, సర్వే చేయండి ఈరోజు. వాళ్ళలో ఎంతమంది పిల్లలు, ఎంత శాతం మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వెళ్తున్నారని ఒక న్యూస్ వస్తుంది. ఆ ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వ ఉద్యోగి తన పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాడు, ఒక్కడు, ఇద్దరా, ముగ్గురా, పది మందా? ఇక గొప్ప న్యూస్. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, అందులో ఎంత శాతం మంది ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తున్నారు? రోజు కూలికి చేసుకునే తల్లిదండ్రులు కూడా తమ స్తోమతకు మించి ఒక పూట తిని ఒక పూట ఉండ తినకుండా కూడా ప్రైవేట్ పాఠశాలకే పంపుతారు. గ్రౌండ్ రియాలిటీ ఇది. ఎవరికైతే సరైన అవగాహన లేదో ఇది ఒప్పుకున్నా ఒప్పుకున్నా ఇదే వాస్తవం, ఇది పచ్చి నిజం. పేపర్లలో చెప్పుకోవడానికి, మాట్లాడుకోవడానికి, ఆదర్శవంతంగా ముచ్చట చెప్పుకోవడానికి అవన్నీ జనాలు గొర్రెల లెక్క చేసి పిచ్చోళ్ళని చేసి ఒక్కరిద్దరు పంపిస్తున్నారు వాళ్ళు ప్రభుత్వ పాఠశాలకు. ఎంతమంది ఒకసారి సర్వే చేయండి, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు, పొలిటీషియన్ల పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో సర్వే చేసి గణాంకాలతో పాటు చూపెట్టి మీరు కూడా తోలండి అని చెప్పండి. నోటి మాటలు కాదు. లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న దగ్గర పది మంది ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తే ఈ తొమ్మిది లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై మంది ఆదర్శంగా తీసుకుంటారా ఆ పది మందిని? రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు కూడా వాళ్ళ స్థాయికి మించి ఏదో చిన్న చిన్న ఆ సందులో పెట్టే చిన్న ప్రైవేట్ శాలకే దోలడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకసారి గ్రౌండ్ రియాలిటీలోకి రండి. ఏదో స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఆదర్శవంతంగా ఉండడానికి మాట్లాడడం కాదు. ఇప్పుడు అయిపోయినాయి కదా అడ్మిషన్స్, ఇప్పటి నుంచి పనిచేయండి. నెక్స్ట్ ఇయర్కు ఎట్లా అడ్మిషన్స్ సాధిద్దాం, ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగ పిల్లలను జీవో తెద్దాం, ప్రభుత్వ పాఠశాలకు ఎదురేటట్టు వాటి మీద పనిచేయండి. అప్పుడు మారుతుంది విద్యా వ్యవస్థ. అంతకు ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాలి అనే జీవో తెచ్చేంత వరకు ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది కానీ విద్యా వ్యవస్థ బాగుపడదు. ఇది గ్రౌండ్ రియాలిటీ. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం.
అది ప్రతి ఒక్కరికి తెలుసు, సామాన్య ప్రజలకు. ప్రజలు మనమే కదా, ఇంకెవరున్నారు ప్రజలు? ప్రజలు దేశం ఇంకెక్కడో లేదు, నువ్వు ఉన్న చోటే ఉంది దేశం, నీ చుట్టూ నీ సర్కిలే ఉంది. నువ్వు ఆలోచించు, స్వీయ ఆలోచన చేసుకో. నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతమంది ప్రభుత్వ పాఠశాలకు పోతున్నారు, ఎంతమంది ప్రైవేట్ పాఠశాలకు పోతున్నారు? ఒక్కొక్క గ్రామానికి నాలుగైదు ప్రైవేట్ స్కూల్ ఎట్లా వస్తున్నాయి, బస్సులు ఎట్లా వస్తున్నాయి ప్రైవేట్ స్కూల్ బస్సులు? ఇప్పుడు టౌన్లో ఒక ఇరవై ప్రైవేట్ స్కూల్ ఎట్లా నడుస్తున్నాయి, ఎన్ని ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, లెక్కలు వేసుకోండి. అప్పుడే గ్రౌండ్ రియాలిటీ అర్థమైపోద్ది. ఎందుకు ఈ ముచ్చట్లు పేపర్లలో ఆదర్శవంతంగా ఉండడానికి తప్ప దేనికి లేదు. పొదుపు చేసి చూపించండి. డబ్బుల విషయంలో తల్లిదండ్రులు ముందు ఆర్థిక పాఠాలు నేర్చుకోవాలి, ఆచరించాలి, వాటిని పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. ఇంతకీ వాటిని ఎలా చెప్పాలి? మన గ్రూప్ వన్ రిజల్ట్లో చూసాం కదా, ఎంత ఎంత పర్సెంట్ తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న పిల్లలు కొట్టిర్రు జాబ్లు. Every year U P S C civil services record తీయండి మీరు. అందులో ఆనిముత్యం, మట్టిలో మాణిక్యం ఒకరిద్దరు. పదకొండు వందల మంది యూపీఎస్సీ సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయితే ఇద్దరిని ఆదర్శవంతంగా తీసుకొని చెప్తారు. మిగిలిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఎవరు? కాన్వెంట్లో చదివిన వాళ్ళు. అది ఎవరు గ్రౌండ్ రియాలిటీ చెప్పరు. ఏంది ప్రభుత్వ పాఠశాలలో మట్టిలో మాణిక్యాలు ఎన్ని వెళ్ళినాయి బయటికి చెప్పండి. ఈ ఈ దేశంలో అత్యున్నత పదవి అదే, అంతకు మించి వేరే లేదు. అత్యున్నత ప్రభుత్వ ఉద్యోగం వేరేది ఏది లేదు యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ కంటే. దాంట్లో ఎంతమంది మట్టిలో మాణిక్యాలు కొడుతున్నారు? ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు. మహా తిప్పి కొడితే పది మంది కొడతారు, వాళ్ళ పేపర్ నిండిపోతుంది. ఇక ఆడ పదకొండు వందల మందిలో పది మంది సాధించరు. మిగిలిన ఒక వెయ్యి తొంభై మంది ఏంటి వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఎక్కడ చదువుతారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, అది చెప్పండి. అది చెప్పరు. జనాలు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వంపై ఒత్తిడి ఏమని తేవాలి? మొత్తం ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు, నాయకుల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు ప్రభుత్వ పాఠశాలలోనే చదివిపించాలని జీవో తేవాలి. అప్పుడు నువ్వు వెయ్యి కోట్లు, పదివేల కోట్లు, లక్ష కోట్ల అవసరం లేదుగా, అసలు బడ్జెట్ అవసరం లేదు, అద్భుతంగా నడుస్తాయి నువ్వు ఆ జీవో తెస్తే. అంత చేయరు కదా, ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదవరు కదా, కాన్వెంట్లో చదువుతారు కదా, పెద్ద పెద్ద స్కూళ్ళలో చదువుతారు కదా, విదేశాల్లో చదువుతారు కదా. ఎంతమంది ఇప్పుడున్న మన మనకున్న ఎమ్మెల్యేలు, మంత్రుల పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు ఎంతమంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతారో సర్వే చేయండి, చెప్పండి మాకు గణాంకాలు చెప్పండి. మేము నూట పంతొమ్మిది మంది ఉన్నాం మిమ్మల్ని పరిపాలించడానికి రాష్ట్రంలో. మా పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు ఇప్పుడు ఎక్కడ చదువుతున్నారు ఇక పట్టండి చూడండి, ఈ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు, ఈ పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు అని మాకు లిస్ట్ ఇవ్వండి. అప్పుడు మేము కూడా చేర్పిస్తాం. మాలాంటి సామాన్య ప్రజలు కూడా మా స్థాయికి మించి పోరాడాల్సిన అవసరం మాకేముంది, మీరు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంటే.